నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతమంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్య ఉపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సూర్యస్ ఇందిరా సినిమాలో డైలాగ్ ఉంది రాననుకున్నావా రాలే వారణాసి పోయాడు అలాగా పిల్లవాననుకున్నారా పిల్లవలేననుకున్నారా చెప్పండి ఏదోటి చెప్పమంటామంటే అభిమానం అది మాట్లాడుతున్నావు కదా ఎలా ఉన్నారు వారణాసి వరుస మార్చుకుని వారణాసి వెళ్ళాను వెళ్ళే ముందు రోజు మనం వెళ్ళే మాట్లాడుకున్నాము వెళ్లే రోజు అసలు యాక్చువల్ గా ఆ రోజు కూడా రావాలి కానీ వెళ్ళారనమాట అప్పుడే మధ్యాహ్నం ఫ్లైట్ మధ్యాహ్నం ఫ్లైట్ కి లేట్ అయింది రాకుండా అటు వెళ్ళిపోయాను రెండు నెలలైందా టూ మంత్స్ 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 కంప్లీట్ గా గా ఎలా ఉన్నారు సూపర్ అమ్మా చిక్కిపోయారు బాగా తిరుగుతూ ఎక్కడెక్కడికి వెళ్ళారు ఏమిటి టూ మంత్స్ అంటే కాశీ వెళ్లారు ఓకే దాని తర్వాత ఏమేమి చేస్తారు కాశీలో అసలు ఎలా గడిపారు అన్నీ ఒకసారి చెప్పండి కాశీ అయితే ఇక వర్ణనానేతీతం అమోఘం ఎందుకంటే సూర్యనారాయణ మూర్తి ఆ లోలార్కుడు మీద సంచారం చేస్తున్న సమయంలో కుండంలో స్నానం ఆచరించడం దానికోసం దానికోసం ప్రధానంగా వెళ్ళి మూడు రోజులు అక్కడ స్వామి దగ్గర ఉంటే అలాగే అక్కడ నుంచి అయోధ్య బాలరాముడిని బాలరాముడి దర్శనం అంటే అక్కడ ఆ బాలరాముణ్ణి చూడడానికి సూర్యనారాయణ మూర్తి ఆగమనం అక్కడ సూర్యకుండం అని ఉంటుంది మనకు కొంచెం ఎదురుకొచ్చేస్తే వచ్చేస్తే అయోధ్యలోనే సూర్యకుండం అని ఉంటుంది అక్కడ సూర్యనారాయణ మూర్తి ప్రతిరూపాలు అంటే ఆయన వచ్చాడు వెళ్ళాడు తెలుసు మనకి మిగతా విషయాలు తెలియదు కదా ఆయన వచ్చాడు అనడానికి అక్కడ ఉన్నాడు ముప్పై రోజుల పాటు సూర్యుడు సూర్యాస్తమయాలు లేవంట అయోధ్యలో రామ జన్మం జరిగినప్పుడు ఆ బాలరాముడిని చూడడానికి ఆ స్వామి అక్కడ వచ్చి ఉండిపోయారు అప్పుడు ఋషులు మునులు గందరగోళం అయిపోతే సూర్యాస్తమయ్య అంతా వెలుగ్గానే ఉంది భరతభూమి అంతా కూడా అందుకని చెప్పేసి మళ్ళీ వేడుకుంటే ఆయన వెళుతూ వెళుతూ అక్కడ సూర్యకుండంలో ఆయన రూపాలు దొరకటం ఆ విగ్రహాలు అక్కడ పూజలు అందుకోవటం సూర్యకుండం మరి ఆయన వంశంలో పుట్టాడు మహానుభావుడు అంటే ఆయనకి ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంతో వచ్చి మైమర్చిపోయి ముప్పై రోజులు ఉండిపోయారంట అక్కడ అవన్నీ దర్శిస్తూ చూసి దాని తర్వాత ఇక అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇటు కోనార్క్ వెళ్ళాలనుకున్నాను అంటే మనకు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సూర్యదేవాలయం కోనార్క్ సూర్యదేవాలయం అక్కడే మనకి సాంబ పంచాసిక పుట్టిన ప్రాంతం అది సాంబుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆయనకి ఒంట్లో అనారోగ్యం వస్తే చర్మరోగం వస్తే శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు వెళ్ళి సూర్యనారాయణమూర్తిని ఆరాధించు అని చెప్పేసి అప్పుడు కోనార్క్ వెళ్ళి ఆయన అక్కడ సూర్య ఆరాధన చేస్తారు సూర్య ఆరాధన చేయడంతో అక్కడ స్వయంగా సూర్యుడి నుంచే తాళపత్రాలు పడతాయి ఆ శ్లోకాలను మనకి సాంబ పంచాసి కానీ ఒక యాభై శ్లోకాల కింద ఇవ్వడం జరుగుతుంది అంత ప్రతిష్టాత్మకమైనటువంటి సూర్య సూర్యనారాయణ మూర్తి దేవాలయం అలాగే అంటే మనకి ఇప్పుడు ఆ విగ్రహం లేదు అక్కడ ఆ సూర్యనారాయణ మూర్తి అక్కడ కోనార్క దేవాలయంలో ఉండవలసినటువంటి సూర్య మూర్తి లేరు ఏమైంది అక్కడ ఏమైందంటే ఆ బ్రిటిషర్స్ ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిషర్స్ వీళ్ళు అప్పట్లో హెలికాప్టర్ల మీద వాటి మీద ఎక్కువగా వస్తుండేవారు దానికి దగ్గరగానే ఉన్నటువంటి నదిలో ఈ షిప్లు వాడ ఇవన్నీ వచ్చేవి కదా ఆ దేవాలయంలో ఉన్నటువంటి శక్తికి ఇవన్నీ కూడా ఇంజన్ లాగిపోవటం వాడలు ఈ ఒడ్డుకు లాగేసుకోవటం జరిగేది అంటే మీకు అంటే సాధారణంగా దేవాలయాల్లో మనం ప్రాణప్రతిష్ట చేస్తాం మూర్తి కింద పాదాలు ఆని ఉంటాయి పీఠం మీద కానీ ఇక్కడ కోనార్క సూర్య దేవాలయంలో స్వామి గాల్లో ఉండేవారు మధ్యలో దానికి అంటే ఎందుకు అలా నిర్మించారు అనడానికి మనకి రెండే దేవాలయాలు అంటే కింద ఉండదు అసలు ఏమి పైన కింద కూడా మీరు చెక్ చేసేవారట అది కేవలం గాల్లో మాత్రమే ఉండేది దానికి ఆ నిర్మాణ శైలి ఇప్పుడు వరంగల్ లో ఎలా అయితే ఒక స్తంభం కింద చాలా పెద్ద విగ్రహం అంత విగ్రహాలు గాల్లో ఉండేవి మనకి అలాంటి దేవాలయాలు రెండు ఒకటి సోమనాధీశ్వర్ లో కూడా స్వామి శివలింగం అలా గాల్లోనే ఉండేది ఇక్కడ కోనార్క్ లో శివలింగం సూర్యలింగం కూడా అలాగే ఉండేది ప్రతిమ దాన్ని ఎలా తీసేయగలిగారు వాళ్ళు పైన ఒక గోపురం మీద ఉన్నటువంటి ఒక రాయిని తప్పిస్తే దాని అది ఆటోమేటిక్ గా గ్రావిటీతో మళ్ళీ కిందకి ఆకర్షింపబడింది అంటే ఆ శిలలకు ఉన్నటువంటి ప్రత్యేకత ఆ ఆర్కిటెక్ట్స్ కి చెప్పాలి సార్ అయ్యో బాబోయ్ మన వాళ్ళు అసలు అద్భుతం అసలు అంటే టెక్నాలజీ లేని రోజుల్లో ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అంటే వాళ్ళు ఏం వాడారు ఎలా ఆ నిర్మాణాలు జరిగినాయి అని చెప్పేసి అసలు ఇది కాదు టెక్నాలజీ అదే టెక్నాలజీ కదా మనం అయితే చేయలేము అద్భుతం అది ఇప్పుడు తొలగించి మరి ఇప్పుడు ఏముంది ఆ స్థానంలో అక్కడ అంటే ఒకటి అక్కడ మూర్తి లేరు కానీ ఆ శక్తి అక్కడే ఉంటుంది శక్తి ఉన్న చోట శక్తి ఉన్న చోట మూర్తిని పెట్టి మనకి నిజరూపం చూపించేవారు అంతే అంతే తప్ప ఇప్పుడు అక్కడ మూర్తి లేడు కాబట్టి అక్కడ శక్తి పోయింది అనుకోడానికి అన్ని శక్తి క్షేత్రాలు యంత్రం కింద పర్సెంట్ అవేమి మానవ నిర్మితాలు కాదమ్మా మానవ నిర్మితాలకి ఆ ఎనర్జీని తీసుకురావడానికి మనం యంత్రాన్ని సహాయంగా తీసుకుంటాం యంత్రం దాన్ని రిసీవ్ చేసుకుంటది కానీ అక్కడ ఆల్రెడీ శక్తి ఉంది కోణ అర్కు దానికి ఉన్నటువంటి పేరే జియోమెట్రికల్ ఎనర్జీస్ కోణము అర్కు అంటే అర్కుడు అంటే సూర్యుడు అంటే అక్కడ సంథింగ్ ఒక ఎనర్జీ కాస్మిక్ ఎనర్జీ మనకి కాశీలో ద్వాద గురించి ఉంటుంది కాస్మాలజీ ప్రొఫెసర్ యుఎస్ నుంచి వచ్చి కొలరాడో యూనివర్సిటీ నుంచి వచ్చి ఈ హిందూ దేవాలయాలు వీటికి ఉన్నటువంటి ఆ స్ట్రక్చర్స్ మీద రీసెర్చ్ చేసి ఇవి దైవాంశ సంభూతులు మనోనేత్రంతో దర్శించి మేము ఇప్పుడు మిషనరీ ద్వారా చూసి చెప్తున్నాము వాళ్ళు మనోదృష్టితో చూసి చెప్పారు ఈ భారతీయులందరూ గర్వపడాలని చెప్పేసి ఎన్నో అద్భుతమైనటువంటి పుస్తకాలు రాయడం జరిగింది అలాంటి క్షేత్రంలో మనకి కోనార్క్ అక్కడ కూడా స్వామిని దర్శించుకోవడం జరిగింది స్వామి శక్తిని నేను చాలా మంది వెళ్తారు అదొక టూరిస్ట్ ప్లేస్ లా తయారైంది అక్కడ సూర్య నమస్కారాలు చేయడానికి అక్కడ ఉన్న సెక్యూరిటీ పర్మిషన్ అడిగి సూర్య నమస్కారాలు పర్మిషన్ అడగాల అదే జియో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఉంది అంటే ఇప్పుడు ఇప్పుడే ఆర్కియాలజీ నుంచి కొన్ని కొన్ని దేవాలయాలు బయటకు తీసుకొస్తున్నారు మోడీ గారు ఈ కోనార్క్ దేవాలయాన్ని కూడా ఆర్కియాలజీ నుంచి బయటకు తీసుకొచ్చి అక్కడ మళ్ళీ ఆ మూర్తి ఉన్నారు మనకు అది ఆ మూర్తి మనకు పూరిలో దర్శనమిస్తారు పూరిలో ఆయన కోసం ఒక దేవాలయం నిర్మాణం ఉంది అందులో ఉన్న స్వామి కోనార్క్ అద్భుతం ఎలా మోదీ గారు సూర్య నారాయణ మూర్తి ఉపాసనలో ఉన్నారని చెప్పకనే చెప్తున్నారు అటు హిమాలయాల్లో మార్తాండ దేవాలయాన్ని కూడా అదే కాశ్మీర్ లో కూడా అది కూడా పునరుద్ధరణ చేసే దిశగా ఉన్నారు ఇటు కోనార్క్ లో కూడా కదా కోనార్క్ రీసెంట్ గా పూరిలో కూడా ఒక గదిని ఓపెన్ చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం అంటే మనం అంటే మన ఋషులు ఎంత గొప్పవాళ్ళో చెప్పడానికి అంటే ఆ దార్శనికత మనల్ని ఉద్ధరించుకోవటానికి అంటే నాకు ఇంతకాలం పట్టింది సూర్యోపాసనలో ఉంటూ కంపల్సరీ అంటే భారతదేశంలో జన్మ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కోనార్క్ వెళ్ళాలి అక్కడి నుంచి దగ్గరే మనం పూరి వెళ్ళాలి అక్కడ పూరిలో భారతదేశం వైశిష్టం మనకు ఉన్నటువంటి ఏడు వందల సుమారు ఇరవై దేవాలయాలకి సంబంధించినటువంటి కీహోల్ అక్కడ అక్కడ నుంచి శక్తి ప్రసారణ జరుగుతూ ఉంది ఇది అంటే మనం నేను చాలా బాధపడేవాడిని కొన్ని కొన్ని దేవాలయాలకి నిత్యం దూపదీప నైవేద్యాలు జరగట్లేదు ఎలా అంటే దానికి అక్కడ ఒక స్థాపం చేశారట ఒక యంత్రాన్ని స్థాపన చేసి అది ఏడు వందల ఇరవై తొమ్మిది దేవాలయాలకి అక్కడ అద్భుతం కదా ఇది ఒకవేళ పొరపాటున కుదరక మానేస్తారేమో అని అక్కడ దాన్ని ప్రతిష్ఠించడం జరిగిందంట అద్భుతం అంటే మనం పూరి దేవాలయం ఒక ట్రాన్స్ఫార్మర్ కంపల్సరీ మనం పూరికి వెళ్ళాలి కోనార్కు గురించి వెళ్తే నాకు ఆ విషయం తెలిసింది అద్భుతం అయితే పూరి జగన్నాథ్ స్వామి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకునేటటువంటి రోజు వచ్చేస్తోంది ఎందుకంటే పూరి జగన్నాథ రథయాత్ర రాబోతోంది కాబట్టి పెద్ద పెద్ద మానులు తీసుకొచ్చి అంటే ఎప్పటికప్పుడు అక్కడ రథాన్ని తయారు రథానికి సంబంధించి చిన్న చిన్న వాళ్ళు ఆ చక్రాలు చెక్కుతూ ఉంటే జగన్నాథుడి రథ రథ చక్రాలు తయారవుతున్నాయి చూసారు చూడగలిగాను దాని గురించి మాట్లాడుకునే రోజు చాలా స్పెషల్ గా ఉండే రోజు ఒకటి వస్తోంది ఆ రోజు గురించి మాట్లాడుకుందాం చాలా చాలా సంతోషం మళ్ళీ ఇన్ని రెండు నెలల తర్వాత ఇదే సుమారుగా రెండేళ్లలో ఇదే ఫస్ట్ టైం ఇన్ని రోజులు ఊరు వెళ్ళిపోవటం మళ్ళీ రావటం మొత్తం మీరు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అని గర్వంగా ఆధ్యాత్మికవేత్తాన్ని గంభీరంగా చెప్తున్నప్పుడు ఆ ఆధ్యాత్మికత నాలో అక్కడ తెలియాలి కదా అంటే పుట్టుకతో కాదు ప్రాప్తించింది దాన్ని సార్థకం చేసుకోవాలంటే తిరగాలి తెలుసుకోవాలి ఆ ప్రయాణంలో ఆ తిరుగుతూ వెళ్ళి చూసి అందుకని రెండే రెండు నెలలు మీరు స్టూడియోకి రాలేదేమో కానీ మా కళ్ళొక్క మాత్రం వస్తున్నారు మీరే కాదు భవానీ గారు మీరిద్దరూ కలిసి వస్తూ ఉన్నారు ఆ విషయమే చెప్పాను అంటే మీరు సార్ రావట్లేదు విశ్వదీత గారు రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు మేము ఉన్నటువంటి ప్రయాణంలో ఉన్నాం కదా ఇప్పుడు మీకు ఆ కర్ణాటక కుక్కి కుక్కడ ఇవన్నీ దర్శనాల్లో ఉన్నాం ఇక నాతో పాటు విడదయని బంధం భార్య కదా ఆవిడ పార్వతీదేవిల ఖచ్చితంగా మీ ఇద్దరు అలాగే కనబడ్డారు నాకు అదే చెప్పాను కూడా నిన్న ఆయనకి సభాముఖంగా కూడా చెప్తున్నాను స్టూడియోకి రాలేదు అంతే కానీ మరి బోల్డ్ అనే విషయాలు చెప్పాలి కదా ఇది అంటే మీ ఒక్కరికే చెప్పడం కాదు సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియాలి ఎగ్జాక్ట్లీ ఎందుకంటే కుటుంబం ఏర్పడింది ఇక్కడ ఈ మళ్ళీ రావడం జరిగింది కూడా ఒక పది రోజులు ఇప్పుడు అంటే ఇప్పుడు నేను నాకు జన్మనిచ్చినటువంటి ఇప్పటి వరకు నేను తిరిగాను ఆయన ఎక్కువ తిరగను అంటారు ఏజ్ కదా అందుకని కనీసం ఇదొకటి ఈ జన్మకి వాళ్ళకి ఒక ముక్తినిచ్చిన వాడిని నా జన్మ సార్థకం చేసుకున్నాను నాకు జన్మనిచ్చినందుకు కృతజ్ఞత తీర్చుకోవడానికి ఒక అవకాశం మరి ముందు కాశీ ప్లాన్ చేసుకోకపోయారు అక్కడ మట్టిని తీసుకెళ్లి రామేశ్వరంలో కూడా కలుపుతారు కదా అట్లాంటిదే రామేశ్వరం నుంచి తీసుకెళ్ళి అది కూడా చేయొచ్చా అక్కడ నుంచి జలాన్ని తీసుకెళ్లి అలా చేస్తారా ఓ అయితే సూపర్ అద్భుతంగా ఆ యాత్ర కూడా సఫలీకృతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ వెల్కమ్ బ్యాక్ చాలు నేను కోనర్ వెళ్ళాను కదా అవన్నీ చూపించవలి వీడియోస్ ఎలాగో మీరు మాట్లాడేటప్పుడు ప్లే అయ్యాయిగా చూసారు సో సార్ థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్